మంగోలియా దేశంలో ఇంధన అవసరాలు తీర్చేలా మొదటి greenfield refinery crude oil ప్లాంట్ని నిర్మిస్తున్నారు. ఇది ఆ దేశంలోనే మొదటి ప్లాంట్ కాగా, భారతదేశం వెలుపల రిఫైనరీ రంగంలో MEIL నిర్మిస్తున్న మొదటి ప్రాజెక్ట్ కూడా ఇదే. మంగోలియా దేశం మరియు భారతదేశం రెండు ప్రభుత్వాల భాగస్వామ్యం ద్వారా ఏడాదికి ఒకటి పాయింట్ ఐదు మిలియన్ టన్నుల ముడి చమురు ఉత్పత్తి చేయాలనే లక్ష్యంతో ఈ రిఫైనరీ నిర్మాణం జరుగుతోంది. ఈ ప్లాంట్ని ఈపీసీ టూ, ఈపీసీ త్రీ మరియు ఈపీసీ ఫోర్ అనే మూడు మాడ్యూళ్లలో నిర్మిస్తున్నారు. వీటిలో diesel hydrotreater unit, hydrocracker unit, M S block, visbreaker unit, hydrogen generation unit మరియు సల్ఫర్ బ్లాక్లు నిర్మిస్తున్నారు. వీటితో పాటు L P G treating unit, hydrogen compression, distribution systems, plant buildings, satellite rack rooms మరియు సబ్స్టేషన్లను నిర్మిస్తున్నారు. ఈ ప్లాంట్ నిర్మాణం పూర్తయితే గ్యాసోలిన్, డీజిల్, విమాన ఇంధనం మరియు ఎల్పీజీతో సహా వివిధ పెట్రోలియం ఉత్పత్తులు అందుబాటులోకి రావటంతో మంగోలియా దేశ ఇంధన అవసరాలు తీర్చడానికి ఇదెంతగానో ఉపయోగపడుతుంది. ఇలా మంగోలియా దేశంలో మొదటిసారి చమురు శుద్ధి కర్మాగారాన్ని నిర్మించడం ద్వారా దేశ ఇంధన అవసరాలు తీర్చడంతో పాటు పెద్ద ఎత్తున ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు ఆర్థిక అభివృద్ధిలో కీలకం కానుంది. ఇప్పటికే ప్రాజెక్టు నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్న క్లిష్టమైన వాతావరణ పరిస్థితుల్లో, అనగా మైనస్ ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ నుండి ప్లస్ నలభై డిగ్రీల సెల్సియస్ హెచ్చుతగ్గుల మధ్యన వాతావరణం మారుతూ ఉంటుంది. ఇటువంటి కఠిన పరిస్థితుల్లో సైతం ప్లాంట్ నిర్మాణ పనులు చేస్తూ ఇప్పటికే ఈపీసీ టూలో ముప్పై శాతంకు పైగా పనులు పూర్తి చేయడంతో పాటు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి కార్మికులకు, సిబ్బందికి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఒక లక్ష డెబ్బై ఐదు వేలకు పైగా పని గంటలు పూర్తి చేసింది MEIL.